హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మొత్తం అయితే ఈ విధంగా ఆ వెనకాల నల్లగా ఉండేది కదండి, అది తీసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా తెల్లగా ఉండేలాగా చూసుకోవాలి. ఈ విధంగా కప్పుతో మెజర్మెంట్ చేసుకుని తీసుకోవాలి. ఒక కప్పు అయిందండి, ఒక హాఫ్ కప్ అయింది, కొంచెం హాఫ్ కప్ కూడా లేదండి, కొంచెం అయ్యింది. ఈ విధంగా మిక్సీకి వేసేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం మెత్తగా అయిన తర్వాత వాటర్ అనేది పోసుకోవాలి. నాకైతే కొబ్బరికాయలో ఉన్న నీళ్ళు ఇలా కొంచెం వచ్చినాయండి. ఈ మిగిలిన వాటికి నీళ్ళు అనేది యాడ్ చేస్తున్నాను. ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు వాటర్ అయితే సరిపోతాయి. ఇప్పుడు దీన్ని అయితే మనం మిక్సీ పట్టుకుని చాలా మెత్తగా చేసుకోవాలండి. ఇదిగోనండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వడగడదాం. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చేసుకోవాలండి. ఇవి కొబ్బరి పాలు అనేవి ఈ విధంగా వస్తాయి, వడగట్టుకోవాలి. ఇప్పుడైతే వీటిల్లో కొంచెం పాలు అనేది తీసుకుని పక్కన పెట్టుకుందామండి. ఎందుకంటే వీటిల్లోకి కార్న్ఫ్లోర్ అనేది కలుపుకోవాలి. ఇదిగోండి, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే మనం కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ని బాగా ఈ విధంగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. అదేవిధంగా పంచదార అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత
స్టవ్ అనేది ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుని దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి.
మీడియం టు లో ఫ్లేమ్లోనే దీన్ని ఉడికించాలండి. కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి ఇది తొందరగానే దగ్గర పడుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా దగ్గర పడుతుంది. థిక్నెస్ అనేది చూసారు కదా, ఈ విధంగా వస్తుంది.
ఈ విధంగా బాక్స్లోకి కానీ గిన్నెలోకి కానీ వేసుకోవాలి. ఇది చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి 2 అవర్స్. తర్వాత తీసుకుంటే ఈ విధంగా వస్తుంది.
మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.